మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న Mana Shankara Varaprasad Garu సినిమా ట్రైలర్ విడుదలైంది. విక్టరీ వెంకటేష్, నయనతార, క్యాథరిన్ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున థియేటర్లలో సందడి చేయనుంది. Mana Shankara Varaprasad Garu ట్రైలర్ రిలీజ్ అయింది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఇది. విక్టరీ వెంకటేష్ స్పెషల్ క్యామియోలో నటిస్తున్న ఈ చిత్రంలో నయనతార హీరోయిన్ గా నటిస్తోంది. క్యాథరిన్ కీలక పాత్ర పోషిస్తోంది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ఈ చిత్రం విడుదల కానుంది. ప్రమోషన్స్ లో భాగంగా తాజాగా తిరుపతిలో నిర్వహించిన ఈవెంట్లో ట్రైలర్ను రిలీజ్ చేశారు. గత కొన్నేళ్లుగా మాస్, యాక్షన్ సినిమాలతో అలరిస్తూ వస్తున్న చిరంజీవి Mana Shankara Varaprasad Garu చిత్రంతో ఫ్యామిలీని టార్గెట్ చేసినట్లు ట్రైలర్ని బట్టి తెలుస్తోంది. అలా అని యాక్షన్ని పక్కన పెట్టలేదు. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ టచ్ తో పాటు మెగా అభిమానులు మెచ్చేలా యాక్షన్ హంగులను కూడా జోడించినట్లు అర్థమవుతోంది. అటు మాస్ ని, ఇటు క్లాస్ ఆడియన్స్ ని ఆకట్టుకునేలా ఈ ట్రైలర్ కట్ చేశారు. చివర్లో వెంకటేష్ ఎంట్రీ సర్ప్రైజ్ చేసింది. Shine Screens, Gold Box Entertainments banners పై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూర్చగా సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ నిర్వహించారు. సంక్రాంతికి రాబోతున్న Mana Shankara Varaprasad Garu సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.